హాయ్ అండి అందరికీ. ఈరోజు మనం paav bhaji ఎలా చేయాలో తెలుసుకుందామండి. ముందుగా నేను ఇక్కడ tomato, carrot, beans, beetroot, onion, capsicum, ఆలు తీసుకున్నానండి. పచ్చిమిర్చి రెండు తీసుకున్నానండి. వీటన్నిటిని పీల్ చేసి సన్నగా కట్ చేసుకోవాలండి. తరువాత ఇది కుక్కర్లో చేసే ప్రాసెస్ అండి. ఈజీగా అయిపోతుంది, సింపుల్గా ఈజీగా. ఇక్కడ three tablespoons of oil వేసానండి. అది వేడయ్యాక కొంచెం జీలకర్ర వేసానండి. తర్వాత ఆనియన్స్ వేసా వేస్తున్నానండి. ఆనియన్స్ వేగాల్సిన పని లేదండి. తర్వాత వెంటనే అల్లం వెల్లుల్లి వేయాలండి. ఇవి రెండు కలిసి కొంచెం వేగితే సరిపోతుందండి. మరి రెడ్డిష్గా వేగాల్సిన అవసరం ఏం లేదండి. తర్వాత కొంచెం కరివేపాకు, కొత్తిమీర వేస్తున్నానండి. ఇవి కొంచెం వేగాక టమాటా వేస్తున్నానండి. ఇక్కడ నేను paav bhaji మసాలాకి ఇది వాడుతున్నానండి. paav bhaji మసాలా బాద్షా వాళ్ళది వాడుతున్నానండి. తర్వాత ఈ టమాటాల్లో కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. తర్వాత కొంచెం పసుపు, కొంచెం one tablespoon pav bhaji powder వేస్తున్నానండి. తర్వాత కొంచెం కారం వేసానండి. ఇవన్నీ వే వేగాలండి. టమాటా మెత్తగా అయిపోవాలండి. మూత పెట్టుకొని మెత్తగా మరిగ అయ్యే వరకు ఉండాలండి. తర్వాత క్యాప్సికమ్ని ఈ వైట్గా ఉన్నదాన్ని అంతా తీసేయాలండి సీడ్స్తో ఇలా అండి. వీటిని సన్నగా కట్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ మనం తీసుకున్న అన్ని క్యారెట్, బీట్రూట్, బీన్స్, ఇక్కడ గ్రీన్ పీస్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. గ్రీన్ పీస్, క్యాలీఫ్లవర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఆ రెండు నా దగ్గర లేవండి. వెజిటేబుల్స్ అన్నీ యాడ్ చేసుకొని చేసుకోవచ్చండి. మంచి healthy recipe, rich protein food అండి ఇది. తర్వాత అవి వేగిపోయాక ఈ ముక్కలు వేసాం కదండి. తర్వాత కొంచెం వాటర్ వేసానండి. కొంచెం వాటర్ వేసి చూడండి, ఒకసారి అట్లా తిప్పుకొని కుక్కరు మూత పెట్టడమేనండి. ఇది సెవెన్ are eight whistles వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. అప్పుడు ముక్కలు మెత్తగా ఉడికిపోతాయండి. ఎయిట్ విజిల్స్ వస్తే మెత్తగా ఉడికిపోతాయి. చూడండి, ఇక్కడ ఇలా ఉడికిపోయాయండి. దీన్ని స్మాషర్తో కానీ పప్పు గుత్తితో కానీ ఏదైనా గంటెతో కానీ మెత్తగా స్మాష్ చేసుకోవాలండి. తర్వాత బ్రెడ్ కాల్చుకోవడానికి ఇక్కడ పావు వాడుకోవచ్చండి, బ్రెడ్ వాడుకోవచ్చండి. నేను బ్రెడ్ వాడతానండి. ఇక్కడ అది వేయించుకోవడానికి ఒక పాన్ మీద కొంచెం నెయ్యి వేసానండి. అది ఇష్టం లేని వాళ్ళు ఆయిల్, బటర్ ఏదైనా వేసుకోవచ్చండి. డ్రైగా రోస్ట్ చేసుకొనైనా తినొచ్చండి, నో ప్రాబ్లం అండి. తర్వాత దీన్ని ఇక్కడ మెత్తగా స్మాష్ చేస్తున్నానండి. స్మాషర్తో అయినా చేసుకోవచ్చండి. మెత్తగా అవ్వడం అక్కడ ఇంపార్టెంట్ అండి. ఏది యూజ్ చేసినా అక్కడ మెత్తగా అవ్వాలి. మెత్తగా అవ్వాలి అని మరీ మిక్సీకి వేయకూడదండి. తర్వాత ఇంకో పాన్లో కొంచెం ఆయిల్ వేసి అది వేడయ్యాక ఇక్కడ నేను కసూరి మేతి వేయాలండి. నేను కసూరి మేతిని పౌడర్గా వాడతానండి, పౌడర్ చేసుకొని వాడతానండి మిక్సీ పట్టుకొని. తర్వాత paav bhaji మసాలా రెండు వేస్తున్నానండి. తర్వాత కొంచెం కొత్తిమీర ఇవి వేసి ఒక్క నిమి ఒక సెకండ్ అట్లా వేయించుకొని మనం paav bhaji ఉడికించిన కుక్కర్లో దీన్ని తీసిపోయి అక్కడ వేయాలండి. చూడండి, దానిలో వేసి కలుపుకోవాలండి. ఇక్కడ మనం ఎటువంటి మసాలాలు కానీ ఒక్క paav bhaji మసాలా వాడతామండి, మిగతా ఏ పౌడర్స్ ఇక్కడ వాడమండి. ఇక్కడ కారం కూడా వాడమండి, అంతేనండి. దీన్ని సన్నగా కట్ చేసుకున్న ఆనియన్, నిమ్మకాయతో ఒక బౌల్లోకి తీసుకొని గార్నిష్ చేసుకొని ఇలా అండి, ఇలా తినడమేనండి. దీనికి బదులు ఇక్కడ పావు కూడా వాడొచ్చండి. ఇక్కడ కనిపిస్తుంది కదా, దాన్ని కూడా వాడొచ్చు. అంతేనండి, మన paav bhaji రెడీ అయింది. Please subscribe my channel. Thank you.